ఒక ఆనందం ఏంటంటే శ్యామలరావు గారు కొత్త ఈవో గారు వచ్చారు. రాగానే మనం ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నటువంటి, రిక్వెస్ట్ చేస్తున్నటువంటి క్యూ లైన్లో ఉన్న భక్తులకి ప్రసాదం పెడుతున్నారు. ధన్యవాదాలు. ఆయన మరి నేను వెళ్ళలేదు ఈ ఇరవై రోజుల్లో, బహుశా వచ్చాక మరి ఊరెళ్ళి వచ్చాక వెళ్తాం. అన్నప్రసాదం కూడా బాగు చేశారని విన్నాం. అలాగే మన ఏమంటారు నేల మీద కూలెంట్ అది వేయించారని. చేయవలసిన సంస్కరణలు చాలా ఉన్నాయి. ఒకటైతే ముందుగా చెప్పేది ఏమిటంటే, ఈ ఐదేళ్లలో సప్తగిరి మాసపత్రిక ఆగిపోయింది, పుస్తక ప్రచురణ లేదు. అన్నదానం మనం వెంగమాంబకి వెళ్ళి బయటకు వచ్చేప్పుడు అక్కడ బుక్ టేబుల్ బుక్సే అమ్మడంలే, అగరబత్తులు పిడకలు అమ్ముకుంటున్నారు. దేవాలయం జ్ఞానాన్ని పంచాలి, జ్ఞానాన్ని పెంచాలి. అది శ్యామలరావు గారి దృష్టిలో పెట్టుకుని తిరుమల వచ్చిన ప్రతి భక్తుడికి గోవిందనామాలు స్టిక్కర్ల రూపంలో, కార్డ్స్ రూపంలో, పుస్తక రూపంలో వివరణాత్మకంగా ఇస్తూ అందరితో గోవిందనామాలు చెప్పించాలి, చెప్పించే ప్రయత్నం చేయాలి. చాలా చాలా ఉన్నాయి, నేను ఊరికే ఒకటి రెండు చెప్పాను. అలాగే మఠాలు, తిరుమల పరిసరాలు శుభ్రత, అందరితో గోవిందనామం చెప్పించడం, అందరి ముఖాన తిలకం ఉండడం. ఖచ్చితంగా టీటీడీ ఎంప్లాయ్ అంటే అతను నోరిప్పితే నమో వెంకటేశ రావాలి, అతని ముఖాన తిరునామం ఉండాలి. అలా కాకుండా ఇది ఉద్యోగం, అది నా ఇష్టం అని చర్చికి వెళ్తాను అనేటువంటి దరిద్రులు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసి అవతల పడేయాలి. మీకు గుర్తుందా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, నోబుల్ పర్సన్, ఆయన చాలా అందంగా ఆయన చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఎవరైనా టీటీడీ వాళ్ళు, టీటీడీలో పనిచేసే వాళ్ళు ఇతర మత వ్యవహారాల్లో ఉన్నారేమో, మేము ఇంటికి వచ్చి చెక్ చేస్తాం అన్నాడు. అంతే, తనేశారు తనేశారు. ఆయన అవతల అనకూడదు, క్షమించాలి ఆయన్ని. ఆయనకు కూడా తెలదంట ఆయన ఉద్యోగం లేదని. కాశీలో కలిశారు. ఎంత పర్సన్, మంచి పర్సన్ అంటే ఆయన ఎవరికి అన్యాయం చేయలేగా, ఈవోగా ఉన్నా ఇంకోటేనో అంత అవమానం చే ఎందుకు చేయాలి నువ్వు? ఇప్పుడు టీటీడీలో అందరూ హిందువులే ఉండాలి, ఇందులో తప్పేమైనా ఉందా?
టీటీడీ అంటే ఏంటండి? తిరుమల తిరుపతి దేవస్థానం, వెంకటేశ్వర స్వామి అక్కడ ఆధారభూతుడు. ఆయన చూడడానికి వచ్చే భక్తుల వలన ధనం వస్తుంది. ఆ ధనాన్ని ఉద్యోగులకి ఇస్తున్నారు, తప్పులేదు, తప్పులేదు, వాళ్ళు బతకాలి కాబట్టి. ఆ ఉద్యోగులు ఎవరికి లాయల్గా ఉండాలి? వెంకటేశ్వర స్వామికి. నువ్వు తినేది ఇంటి మూడు సొమ్ము, పాడేది అదేదో అని వెంకటేశ్వర స్వామి సొమ్ము తింటూ వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకుని నేను బొట్టు పెట్టుకోను, నేను చర్చికి వెళ్తాను అంటే నువ్వెవరు? ఎవరే ప్రస్ట్యూట్. ఓకే, ఏం ఎడిట్ చేయకుండా ఉన్నదాన్ని తీసేయండి. నెక్స్ట్, అందుకని శ్యామలరావు గారికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్తున్నా అంటే, టీటీడీలో అందరూ హిందువులే ఉండాలి, మీరు శ్వేతపత్రం విడుదల చేయండి. మేము చెప్పి మూడు నాలుగేళ్ళు అయింది. వాళ్ళ కుటుంబాలు ఏం రోడ్డును పడెక్కర్లే, వాడు లో క్లాస్ కదా. వాడు వెంకటేశ్వర స్వామి దగ్గర ఉద్యోగానికి ఎందుకు వచ్చాడు? సర్టిఫికెట్లు ఏం పెట్టుకున్నాడు? హిందూ అని పెట్టుకుని వచ్చాడు. వాడు ఆల్రెడీ ఆల్రెడీ గొర్రెాడు. ఈ గొర్రె మతం అంటే క్రైస్తవ మతం. క్రైస్తవ మతంలో వాళ్ళు గాడ్ అనుకునేది జీసస్ని. జీసస్ అన్ఫిట్ కాబట్టి కూడు కూడా పెట్టలేకపోతున్నాడు వాళ్ళకి. వాళ్ళకు ఉద్యోగం సద్యోగం చూపించలేని అన్ఫిట్ గాడు కాబట్టి వాళ్ళకు కూడి పెట్టలేనోడు కాబట్టి టీటీడీలో జాబ్ చేస్తున్నాడు. ఓకే, కానీ వాడు టీటీడీలో పనిచేస్తూ వెంకటేశ్వర స్వామిని వాడు కీర్తించలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాడు కాబట్టి వాడు టీటీడీలో ఎందుకు పనిచేయాలి? వేరే చోట ఎక్కడన్నా పని చెప్పండి. చాలా ఉన్నాయి కదా వ్యవస్థలు. ఏదో వ్యవస్థలో అతను పెడితే వాడు అన్న అన్న పానీయాలకు వెళ్తుంది. టీటీడీలో ఎందుకు పనిచేయాలి? వెంకటేశ్వర స్వామి నమ్మినోడే, నమో వెంకటేశ అన్నోడే, ముఖాన్ని నామం పెట్టినోడే తిరుమలలో పనిచేయాలి.